మరొకసారి మన నిజామాబాద్ గడ్డకు పెద్దలు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి స్వాగతం తెలియజేస్తూ, మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి, మరి వారిని గెలిపించాల్సిందిగా కోరడానికి మన మధ్యకు వచ్చాడు. నేను మా రూరల్ నియోజకవర్గం నుండి కొన్ని సమస్యలు ఉన్నాయన్నా, అవి ముఖ్యంగా ట్వంటీ వన్ ప్యాకేజ్ ప్రాజెక్టును కంప్లీట్ చేయడము ప్రాణహిత చేవెళ్ళ, అదేవిధంగా మరి పోడు భూముల సమస్య ఉన్నది, మరి అదేవిధంగా నిజామాబాద్ చుట్టూరు కూడా రింగ్ రోడ్డు కావాలి అని చెప్పి ఈ ప్రధానంగా మూడు సమస్యలు మీ ముందు పెడతా ఉన్నాను. అదేవిధంగా రైతుల పైన ఉన్నటువంటి కేసులు, అది మంచిప్ప కావచ్చు, ఎర్రజొన్నలు కావచ్చు, పసుపు రైతులు కావచ్చు, వీళ్ళందరి మీద కేసులు ఎత్తేయాలని చెప్పి కోరుకుంటూ, మరి నన్ను గతంలో నవంబర్లో ఇరవై రెండు వేల మెజార్టీతో మీరు అందరూ కూడా గెలిపించారు. ఇవాళ జీవన్ అన్నాడు, ఇవాళ తప్పకుండా నాతో పాటు పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలిస్తే మన కాన్స్టిట్యున్సీకి, మన జిల్లాకు పెద్ద దిక్కుగా ఉంటారు. మరి మన డైనమిక్ లీడర్ మన ప్రధా ముఖ్యమంత్రి గారు మనకు తప్పకుండా చల్లని చూపు మన పైన ఉంటుందని కోరుకుంటూ, మరి జీవనైనా మనకు తోడైతే అక్కడ మనకు పెద్ద దిక్కుగా ఉంటాడు ఢిల్లీలో అని చెప్పి కోరుకుంటూ, మరి ఇవాళ మార్పు కోరుకున్నాం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. మరి మోడీని కూడా దించి మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు ఇందిరమ్మ మనమన్ని ప్రధానమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.